పూజ గురించి తెలుసుకుంటే ఉద్వేగాలు పోతాయి, మనస్సు హాయిగా చల్లబడుతుంది, సుఖంగా ఉంటుంది, అనామయం, రోగాల్ని పోగొడుతుంది. దేవతా పూజ రోగాల్ని పోగొడుతుంది. ప్రతిరోజు మనం క్రమశిక్షణగా భక్తిగా, అదే మనకున్న చిన్న మండపము, పూజా గదో, లేకపోతే వంటింట్లో పెట్టుకున్న చిన్న పటము, దేనికో నువ్వు భక్తిగా పూజ చేస్తే మనస్సుని నిలిపి, ముందు అన్నిటికన్నా ముఖ్యమైన పని అది, అన్నిటికన్నా ప్రధానమైంది అని అట్లా నువ్వు క్రమశిక్షణతో చేస్తూ ఉంటే అది నీకు రోగాల్ని పోగొడుతుంది. అలాగే సర్వ పాపక్షయకరం, అన్ని పాపాల్ని పరిహారం చేస్తుంది అది. ఎందుకంటే మనస్సుని నిలిపావుగా నువ్వు, పాపాలన్నీ కూడా పోతున్నాయి. సర్వ కళ్యాణ వర్ధనం, అన్ని కళ్యాణాల్ని నీకు కలిగిస్తుంది, అన్ని మంగళాల్ని, సకల శుభాల్ని నీకు ఇస్తుంది, పెంచుతుంది. అటువంటి దేవార్చన విధానం ప్రతిరోజు ఇంట్లో దేవతార్చన చెయ్యి అని చెప్పారనుకో అమ్మా నాన్న, నాకెందుకు ఏం కోరికలు లేవు కదా అని అనకూడదు. కోరికల కోసం చేయని ఎవరు చెప్పారు అసలు దేవతార్చన? కోరికల కోసం నువ్వు ప్రయత్నం చేయాలి. కోరికల కోసం చేసేది దేవతార్చన కాదు. కోరికలు తీర్చుకోవాలి అంటే నీకు ఒక కారు కొనాలని ఉంది, దానికి కావాల్సింది సంపాదించుకోవాలి. దేవతార్చన చేస్తే కారు వస్తుందా? దానికోసం చేయాల్సింది ప్రయత్నం. అయితే దేవతార్చన ఎందుకు? ఏది నువ్వు ప్రయత్నపూర్వకంగా తొలగించుకోలేవో, నీ శక్తి సరిపోదో, ఏ కష్టాన్ని, ఏ అజ్ఞానాన్ని, ఏ అంధకారాన్ని నువ్వు ప్రయత్నించినా తొలగించుకోలేవో, కొన్ని కొన్ని జన్మల నుంచి పేరుకుపోయిన అజ్ఞానం అది, దాన్ని భగవంతుడు ఇట్టే తొలగిస్తాడు. కాబట్టి దేవతార్చన. అయితే కేవలం లౌకిక విషయాల మీదే మనస్సు ఉండేవాడికి దేవతార్చన అక్కర్లేదా అని ప్రశ్నించడానికి వీల్లేదు. దాన్ని కూడా ఆయన ఇస్తాడు. అది పూర్వమే చెప్పేశారు. నీ స్మరణ అనేది ఏమేం చేస్తుంది అని పూర్వమే చెప్పేశారు. కాబట్టి ఇటు లౌకికంగాను అటు పారలౌకికంగాను స్మరణ పూజ అనేది ఉపయోగపడుతుంది. ఎప్పటికది వ్యర్థంగా పోయేది కాదు. కాబట్టి అది కావాల్సిందే. చాలామంది ధ్యానం, మేము ధ్యానం, యోగం, నో పూజ, పూజ చేయొద్దు అనేవాళ్ళు కూడా ఉంటారు. ఏదో ఇతర మతస్థులు మతాంతరీకరణం చేసేవాళ్ళు మీరు ఇంట్లో ఉండే ఫోటోలు తీసేయండి, విగ్రహాలు తీసేయండి అని చెప్పడం కాదు. హిందూ ధర్మంలో హిందువులమే అయి ఉన్నామని చెప్పుకునే వాళ్ళు కూడా మేము కేవలం ధ్యానమే, ఈ పూజలు లేవు, తీసేసేయండి ఇంట్లో అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎంత చాలా దోషం అది, చాలా తప్పు అది. అట్లా చెప్పచ్చునా? అది ఆ స్థాయి వచ్చిందా నీకు? పూర్తిగా నీకు పూజ అక్కర్లా, నువ్వు అట్లా కళ్ళు మూసుకుంటే భగవంతుడే చూసేస్తున్నా, ఆ స్థాయి వచ్చిందా నీకు? వస్తుందా అంత సులభంగా? అందుకనే పూజ ఇదంతా క్రమశిక్షణ, ఇది కావాలి. మెట్టు మెట్టు తగ్గించుకోను, గంటల తరబడి చేసే పూజ తగ్గించుకో, అంతేగాని చేయకుండా పోవటం మాత్రం సత్కర్మల్లో ఒకటి. అది కొంచెమైనా చేయాల్సిందే నువ్వు.
దాన్ని కాదంటానికి వీల్లేదు. చెప్పానే, సగుణ బ్రహ్మోపాసన నిర్గుణ బ్రహ్మోపాసనలో కలిసిపోవాలి, విడిచిపెట్టేది కాదు అది, కలిసిపోయేది. అది ఎప్పుడు కలిసిపోతుందో కలిసిపోతుంది అంతే. కలవాల్సినప్పుడు కలుస్తుంది, కలిసిన తర్వాత ఒకటే అయిపోతుంది, ఇంకా అప్పుడు అక్కర్లా. అప్పటి వరకు నువ్వు చేయాల్సిందే, వెళ్ళటానికి వీల్లేదు. తత్వజ్ఞానం కోసం పూజ అనుకోండి, జ్ఞానం కోసం పూజ అనుకోండి, తగ్గించుకోండి. మీరు అన్ని మంత్రాలు అన్ని స్తోత్రాలు చెప్తున్నారు, అదంతా తగ్గించండి. తగ్గించి హాయిగా నెమ్మదిగా ఆవాహయామి, ఆసనం సమర్పయామి, ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రం సమర్పయామి. ఇంకా తర్వాత అన్నీ ఉన్నాయి కదా, ధూప దీపాలు నైవేద్యాలు అన్నీ కూడా ఇంతే ఇంతే చెప్పుకోండి చాలంతే. ఇంతే, ఇదే మంత్రం, ఇంక వేరే మంత్రాలక్క. 5 నిమిషాల్లో అయిపోతుంది పూజ, 5 నిమిషాలు అంతే. కానీ మనస్సు పెట్టి చేయండి. భగవంతుడు నా కంటి ముందు ఉన్నాడు, ఆయనకి నేను చేస్తున్నాను, ఆ మనస్సు పెట్టి చేయండి. ఎక్కువ తొందరపడద్దు, ఏదో అలజడి పెట్టుకోవద్దు మనస్సులో, ఏవి తాపత్రయాలు పెట్టుకోవద్దు. హాయిగా నిర్మలంగా ప్రసన్నంగా చేయండి ఆ చేసే పూజ. ఆ సమయంలో పూర్తిగా ఏకాగ్రంగా చేయండి. స్వామీజీ వారు పూజ చేసేటప్పుడు చూసారా ఎట్లా ఉంటారు, అక్కడే మనస్సు అంతే లగ్నం. ఆ ప్రకారంగా అట్లా మనస్సుని లగ్నం చేసి ఎక్కువగా అమ్మో ఇవన్నీ అన్ని ఏర్పాట్లు, అదంతా పెద్ద పెద్ద అభిషేకాలు ఇవన్నీ, అది కానప్పుడు హాయిగా మనం కూర్చొని చూస్తున్నాం. మనం చేసుకునేప్పుడు మన శక్తి సామర్థ్యాలు ఎంతవరకు, యథాశక్తి యథా సంభవత ద్రవ్యేణ యథా సంభవత కాలేన సంభవత నియమేన, ఏమేమి నియమాలు మనం పాటించగలమో అంతవరకు నియమాలు. ఇంట్లో కొన్ని నియమాలు, ఇప్పుడు పెద్ద పెద్ద సిటీల్లో చిన్న రూమే ఇల్లు అంతే, ఇంకేముంటుంది. అన్ని నియమాలు ఎక్కడుంటాయి, అక్కడ ఎట్లా పాటిస్తాం, ఏమి నియమమో ఆ నియమం అంతే, ఏం ద్రవ్యం దొరికిందో ఆ ద్రవ్యం అంతే, ఎంత కాలం ఉందో అంతకాలం అంతే. అట్లా హాయిగా మనస్సుని శుద్ధంగా పెట్టుకుని నిర్మలంగా పెట్టుకుని చక్కగా ఆ పూజ మాత్రం చేయండి, దాన్ని మాత్రం మానద్దు, చేయండి. చేసి తర్వాత మీకు యోగం ఇష్టమా, జ్ఞానం ఇష్టమా, పుస్తకాలు చదవటానికి కూర్చోండి, ప్రాణాయామం చేయటానికి కూర్చోండి, యోగ సాధన చేయటానికి కూర్చోండి, పూజ మాత్రం మానద్దు. కార్యమిత్యే కార్యం ఇది దేవద్విజ గురుప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం కార్యమిత్యేవ, వీటిని తప్పకుండా చేయాల్సిందే అని నా మతము నా అభిప్రాయము. కృష్ణుడు చెప్పలా?
సరే, అట్లా అందుకనే దాన్ని మానద్దు. ఎవరిని అర్చిస్తున్నాం, ఎవరికి పూజ తెలుసుకోవాలిగా. అందుకనే మనకు కొన్ని స్తోత్రాలు వచ్చి ఉండాలి. పిల్లలకి ఆ స్తోత్రాలు మనం చెప్పాలి. భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగం అంతా స్తోత్రం. అర్జునుడు చేసిన స్తోత్రం వచ్చిందిగా. కాబట్టి ప్రతిరోజు దాన్ని పారాయణ చేసుకోవాలి పూజా సమయంలో, విశ్వరూప సందర్శన యోగం. ఆయన తత్వం తెలియటానికి ముందు విభూతి చెప్పుకోవాలి. ఓహో, ఆయన సర్వత్రా ఆయనే ఉన్నాడు అని. విభూతి, విశ్వరూప సందర్శనం, భక్తి యోగం, ఈ మూడు ప్రతిరోజు పూజా సమయంలో పారాయణ చేసుకుంటే చాలు. స్తోత్రం అయిపోయింది, ఆయన తత్వం తెలిసింది, భక్తుడు ఎట్లా ఉండాలో దాంట్లో భక్తి యోగంలో చెప్పేశారు. ఈ మూడు వచ్చాయి. తర్వాత అంతా జ్ఞాన విషయాలు, అవి కూడా అన్నీ అవసరమే. ఏది ముఖ్యమైంది ఏది అముఖ్యమైంది అనే ప్రశ్న కాదు. కానీ దేవ పూజా సమయంలో ఇవి ముఖ్యమైనవి. ప్రతిరోజు తప్పకుండా దేవతార్చన, భక్తిగా దేవ పూజ అనేది ఇంట్లో చేయండి. పిల్లలకి మంచి దారి చూపించిన వాళ్ళు అవుతారు. వాళ్ళు ఆ దారిలో నడిచి భక్తిగా మనం ఎట్లాగైతే వాళ్ళని మంచి స్కూల్స్లో చేర్చడం, మంచి కాలేజీల్లో చేర్చడం ముఖ్యం అనుకుంటామో, అట్లాగే వాళ్ళకి మంచి సంస్కారం ఇవ్వటం కూడా ముఖ్యం. ఆ సంస్కారం అనేది భక్తి వల్ల వస్తుంది. భక్తి భగవంతుడి స్మరణ వల్ల వస్తుంది. కాబట్టి ప్రతిరోజు మనకి ఏమిటి నాకేం కోరికలు లేవు అని అనుకోకుండా ప్రతిరోజు దేవ పూజ అనేది తప్పకుండా చేయండి. గురు పూజ, గురు స్మరణ అనేది ప్రతిరోజు చేయండి. ఇంట్లో ఉండే పెద్దల్ని ప్రతిరోజు గౌరవంగా చూసుకోండి. అది చాలా ముఖ్యం. భగవంతుడు చెప్పినవి అవన్నీ కూడా. అలా చేస్తే జీవితం బాగవుతుంది. దానివల్ల ఎంత ఫలము అని ఆయన సర్వ పాపక్షయకరం సర్వ కళ్యాణవర్ధనం అని చెప్పారు కదా. అటువంటి ఆ దైవ పూజని ప్రతిరోజు చేస్తూ యోగ మార్గం, జ్ఞాన మార్గం రెండు, యోగ సాధన మానద్దు. ప్రాణాయామం చేయండి ప్రతిరోజు, యోగాభ్యాసం చేయండి, యోగాసనాలు చేయండి, ఆరోగ్యంగా ఉండండి, భగవంతుడిని భగవన్ నామస్మరణ చేయండి. ఇంట్లోనే అందరూ కలిసి ఏదైనా ఒక భజన పెట్టుకోండి, ఆ భజన వినండి, లేదా మీరు పాడండి. దాంతోపాటు హాయిగా చక్కగా ఉంటుంది. సినిమా పాటలు పాడతారు, అట్లాగే భజనలు కూడా పాడండి, మంచిది. ఇంట్లో బాగుంటుంది. హనుమాన్ చాలీసా ఇంట్లో ప్లే చేయండి, పారాయణ చేయండి. అదే మనకి ఈరోజు చెప్పిన ముఖ్యమైన విషయం.